సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా రాష్ట్రంలో ఆలయాలు మూతబడ్డాయి. గ్రహణ సమయానికి 6 గంటల ముందే తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయ తలుపులు మూసివేశారు. రేపు ఉదయం 4 గంటలకు ఆలయ శుద్ధి, కైంకర్యాలు నిర్వహించనున్నారు. కాణిపాకంలో వరసిద్ధి వినాయక స్వామి ప్రత్యేక ఉత్సవాల్లో భాగంగా అర్చకులు ఉదయం వాహన సేవను నిర్వహించారు. శ్రీశైలం, కోటప్పకొండ, కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఒంటిమిట్ట కోదండ రామ ఆలయం, సింహాద్రి అప్పన్న ఆలయం, అంబేడ్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి సిద్ధి వినాయక స్వామి వారి ఆలయాలకు తలుపులు మూసేశారు. చీరాలలోని వీరరాఘవస్వామి ఆలయం, పేరాల మదనగోపాలస్వామి ఆలయాలను మూసివేశారు. రేపు ఉదయం ఆలయ శుద్ధి, సంప్రోక్షణ అనంతరం భక్తులను దర్శనాలకు అనుమతించనున్నారు.
చంద్రగ్రహణం వల్ల మన శ్రీవారి ఆలయం మూసివేయబడింది. 3:30 నుంచి రేపు ఉదయం 1:30 వరకు, ఆ తర్వాత 3 గంటలకి మిగిలినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉందో అర్చక స్వాములు వాళ్ళందరూ కూడా ఆలయ శుద్ధి చేసి ఆ తర్వాత భక్తులకి అనుమతించడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ యొక్క ఆలయాన్ని మూసేయటం జరిగింది. ఈ ఆగమశాస్త్రం ప్రకారం పెద్దలు నిర్ణయించిన దాని ప్రకారం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది.
రేపు మార్నింగ్ 1:30 దాకా కూడా క్లోజ్ చేసే ఉంటారు. రేపు 1:30 తర్వాత శుద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేసి 3 గంటలకు సుప్రభాతంతో ఈసారి ఏకాంత సేవ ఏకాంతంగా స్టార్ట్ అవుతుంది. అలానే తిరుమలలో ఇప్పటికే వచ్చే చాలామంది కానీ కింద వాళ్ళు కానీ రేపు ఉదయం 2 గంటల నుంచి క్యూ లైన్లో అనుమతించబడుతుంది. ఇప్పటి నుంచి మనం కొంతవరకు ఈ ఎక్లిప్స్ వలన అన్నదానం కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. అందువల్ల మనం ముందు జాగ్రత్త చర్యలో భాగంగా దాదాపు 50,000 పులిహోర పొట్లాలు మన జిఎన్సీలో కానీ మిగతా 6 ప్రాంతాల్లో ఎక్కడైతే రద్దీ ఉంటుందో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.